హాయ్ అండి. మనం అనుకున్న విధంగానే ఎవరు అనుకున్నామో వాళ్ళే ఎలిమినేట్ అవ్వబోతున్నారు. వాళ్ళు ఎవరో తెలుసుకుందాం అనుకుంటున్నారా? మరి తెలుసుకునే ముందు ఏం చేయాలి? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి. లైక్ చేసి వీడియో మొత్తం చూస్తే రీచ్ అనేది పెరుగుతుంది, అంతకంటే ఇంకేమీ లేదు. ఒకవేళ హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మనం తెలుసు ముగ్గురే ముగ్గురు సేఫ్గా ఉన్నారని చెప్పేసి. వాళ్ళు ఎవరంటే తనూజ, kalyan అండ్ సంజన గారు. వీళ్ళ ముగ్గురు అయితే సేఫ్ అయిపోయారు. మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ డేంజర్ జోన్లోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే 1%, 0.5%, 1.5%, 2% ఇంత తేడాతోనే ఉన్నారన్నమాట అందరూ ఉన్నారు. కానీ మరీ ఎక్కువ డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు అంటే మన gaurav అండ్ మాధురి గారు. మరి gaurav మాధురి గారిలో మాధురి గారు ఎలిమినేట్ అయిపోతారు అని చాలామంది అనుకుంటున్నారు, లేకపోతే gaurav వెళ్ళిపోతాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇద్దరిలో ఎవరినో ఒకళ్ళు ఎలిమినేట్ చేసే పవర్ అనేది మన దగ్గర ఎవరి దగ్గర ఉన్నదని అంటే మన తనూజ దగ్గర ఉన్నది. ఎందుకంటే తనూజ దగ్గర గోల్డెన్ పవర్ ఇచ్చారు కదా, అది ఈ వీకే ఎలాగైనా యూజ్ చేసేయాలి అని అన్నారనుకోండి, ఇద్దరిని పెట్టారనుకోండి. యాక్చువల్లీ మాధురి గారితో తనూజ గారి బాండింగ్ అనేది చాలా బాగానే ఉంది. అందుకని చెప్పేసి తను మాధురి గారిని సేవ్ చేసేస్తే gaurav ఎలిమినేట్ అయిపోతాడా అని క్వశ్చన్ రావచ్చు. కానీ యాక్చువల్లీ ఓటింగ్ ప్రకారం ఏమైందంటే మాధురి గారికి చాలా లీస్ట్ ఓటింగ్ ఉంది, గౌరవ్కి మాధురి గారి కన్నా ఎక్కువగానే ఉంది. మరి ఆ విధంగా చూస్తే కిందటిసారి భరణి రాముని ఇద్దరిని పెట్టారు. భరణి గారు తక్కువ ఓటు ఉంది, అతన్ని సేవ్ చేయడం వల్ల రాము కూడా ఉండిపోయాడు. మరి ఇప్పుడు మాధురి గారి మీద ప్రయోగం చేసింది అనుకోండి తనూజ, మాధురి గారికి ఎలాగైనా తక్కువ ఓటు ఉంది కనుక సేఫ్ అయిపోతారు. మరి ఎక్కువ ఓటున్న గౌరవ్ని ఎలిమినేట్ చేస్తారా లేకపోతే హౌస్లోనే ఉంచుతారా? ఎందుకంటే హౌస్ మేట్స్ కూడా చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఎందుకంటే ఇంకా ఎన్ని వీక్స్ ఉన్నారు చెప్పండి? ఇప్పుడు ఫ్యామిలీ వీక్ వచ్చేస్తుంది 10th, తర్వాత ఇంకా 5 వీక్స్, మ్యాక్సిమం చూస్తే 6-7 వీక్స్. ఇక్కడ ఉన్న దగ్గర దగ్గర 14 మంది ఉన్నారు. మరి ఎలిమినేట్ చేసేస్తారా లేకపోతే ఉంచుతారా అనేది క్వశ్చన్ మార్క్గా ఉంది. కానీ చాలా వరకు అనుకున్న విధానం ప్రకారం gaurav ఎలిమినేట్ అయిపోతాడు అని చెప్పేసి టాక్స్ అనేవి వస్తున్నాయి. కనుక gaurav ఎలిమినేట్ అవ్వడం కరెక్టా కాదా? ఒకవేళ బిగ్ బాస్ ఈ విధంగా కూడా చేయొచ్చు, gaurav కొంచెం ఎక్కువ ఓటింగ్గా ఉంది కనుక gaurav ఉంచేసి రీతుని అక్కడ పెట్టచ్చు. ఎందుకంటే మాధురి గారికి తక్కువ ఎలాగైనా ఓట్స్ వచ్చాయి కనుక ఆవిడ వెళ్ళిపోవడమే న్యాయం అని చెప్పేసి బిగ్ బాస్ అనుకుంటే రీతుని మాధురిని ఇద్దరిని పెడతారు. ఇద్దరిని పెట్టినప్పుడు తనూజాకి ఇస్తారు పవర్ని, నువ్వు ఎవరికి యూజ్ చేస్తావని. అప్పుడు ఎవరికి యూజ్ చేస్తాను అనుకుంటారు? ఇప్పుడిప్పుడు వచ్చిన మాధురి గారికి యూజ్ చేస్తుందా లేకపోతే ఎప్పటి నుంచో ఉండి ఫ్రెండ్షిప్తో ఉన్నటువంటి రీతుకు ఉపయోగిస్తుందా? మ్యాక్సిమం నేను అనుకున్న ప్రకారము ప్లస్ మీరు అనుకున్న ప్రకారం ఎవరికి యూజ్ చేస్తుంది? రీతుకి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. రీతుకి యూజ్ చేస్తే మాధురి గారు ఎలిమినేట్ అయిపోతారు. ఓట్ల ప్రకారం కూడా ఆవిడ ఓట్లను కూడా డిస్ప్లే చేస్తారు. అప్పుడు రీతు గారికి ఎక్కువ ఓట్లు, నెక్స్ట్ మాధురి గారికి తక్కువ ఓట్లు ఉన్నాయి కనుక మాధురి గారు వెళ్ళిపోవాలని చెప్తారు, మాధురి గారు వెళ్ళిపోతారు. ఇది నేను అనుకుంటున్నది. మరి మాధురి గారు వెళ్ళిపోవడం కరెక్ట్ అనుకుంటున్నారా లేకపోతే రీతు గారు వెళ్ళిపోవడం కరెక్ట్ అనుకుంటున్నారా? మీరు నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీ వాల్యూ కామెంట్స్ అనేవి నాకు అందజేయండి. Okay, bye bye.